నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ప్రదోష పూజ అని మనం వింటూ ఉంటాం. ప్రదోష పూజలో ఎక్కువగా నందికి అభిషేకించి ఆ రోజు సాయంత్రం కూడా విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రదోష ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రదోష పూజ విధి విధానాలు ఏంటి, ఈ ప్రదక్షిణ చేసే పద్ధతి ఏంటి, ఇలాంటి కన్ఫ్యూజన్స్ చాలామందిలో ఇప్పటికీ కూడా ఉన్నాయి. అయితే దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుజీ, ఇప్పుడు మనం ప్రదోష వ్రతం అని కొందరు పిలుస్తూ ఉంటారు, ప్రదోష పూజ అని అంటూ ఉంటారు.
అవునమ్మా,
నందీశ్వరుడికి ప్రత్యేక అభిషేకాలు అనేవి అవాళ శివాలయంలో జరుగుతూ ఉంటాయండి.
అవునమ్మా, అవునమ్మా.
శివుడిని కూడా బయట తీసుకొచ్చి ఉత్సవమూర్తుల్ని పెట్టి అభిషేకిస్తారు కదా. ఆ రోజు చేసే ప్రదక్షిణ కూడా పానుపట్టం నుంచి మళ్ళీ రిటర్న్ వస్తారు, మూడు ప్రదక్షిణలు చేస్తారు కదా.
అవునమ్మా, అవునమ్మా, అవును తల్లి, అవును.
దీని మీద కొంత కన్ఫ్యూజన్ అయితే కొందరిలో ఉందండి.
అవును,
సో ఈ విషయం గురించి ఇవాళ వివరంగా మా ప్రేక్షకులకు తెలియచేస్తారా అండి?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రదోషము అంటే అర్థం తెలుసుకోవాలి. దోషము అంటే ఏమిటి? మనకి సంస్కృతంలో దోషము అనేదానికి చీకటి అని కూడా అర్థం ఉంది. ప్రదోషము అంటే చీకటి పడక ముందు అని అర్థం, సాయంత్ర సమయం. దాన్ని ప్రదోష కాలము అంటారు.
సాయం సంధ్య వేళ.
అంటే ఏమిటి? చీకటి పడక ముందు ఉండేటువంటి సమయాన్ని ప్రదోష కాలము, ప్రదోషము, చీకటి అని కూడా అర్థం ప్రదోషం అంటే.
ఓకే.
ఓకే, అందుకని ఆ సమయంలో మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే సరిగ్గా సాయంత్ర సమయంలో పార్వతీ పరమేశ్వరులు సాయంత్ర సమయంలో సంచరిస్తుంటారట భూమండలం మీద.
ఓకే.
అందుకని సాయంత్ర సమయంలో పార్వతీ పరమేశ్వరులు సంచరిస్తుంటారని, తదాస్తు దేవతలు సంచరిస్తుంటారని, అందుకే సాయంత్రం పూట అమంగళం పలకవద్దు అంటూ ఉంటారు.
తిరుగుతారని.
తదాస్తు దేవతలు ఉంటారు, నువ్వు ఏది పడితే అది మాట్లాడుకు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు.
అవును.
అది సత్యం, అందులో ఎటువంటి సందేహం లేదు. మంగళమలే పలకాలి, సత్యమే పలకాలి, మంచి మాటలే మాట్లాడాలని అనడానికి కారణం ప్రదోషకాలంలో వీళ్ళు సంచరిస్తుంటారు కాబట్టి. ఓకే, అయితే సాయంత్ర సమయంలో వాళ్ళు సంచరించేటప్పుడు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఈ ఏరియాలో ఒక కలెక్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు మీరు పలకరించి మాట్లాడడం వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంటుంది, కానీ ఆయన రాయనప్పుడు బయటికి వెళ్ళి మీరు ఏదో మాట్లాడుతూ ఉంటే ఎవరు వింటారమ్మా కదా?
వినరు. ఆయన వచ్చినప్పుడు మనం కాసు కూర్చొని పట్టుకోవాలి.
పట్టుకోవాలి. ఎలాగో సాయంత్ర సమయంలో ఎవరైతే స్వామివారిని అర్చిస్తారో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి యొక్క అనుగ్రహం వాళ్ళకు ఉంటుంది. అందుకని ప్రదోష పూజ పెడుతూ ఉంటారు. అదేమిటంటే సాయంత్రం పూట ఎందుకు? బ్రహ్మ విష్ణు రుద్రులు అంటే ఈ సృష్టి స్థితి లయ కదా చాలామంది అంటూ ఉంటారు. అయితే ఇందులో ప్రత్యేకంగా మీరు ఇందాక అన్నారు ఒక మాట, ఏమిటి, ఇలా తిరిగి మళ్ళీ మూడు రౌండ్లు ఇలా వేస్తూ ఉంటారని.
అవును.
పాము పట్ట ఉంటుందమ్మా ఉత్తరం వైపు, దాన్ని దాటకూడదనేటువంటి భావనతో ఇలా వెళ్ళి మళ్ళీ వెనక్కి ఇలా తిరిగి వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
అది కారణం మెయిన్గా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నంది పూజ చేస్తారని చెప్పారు చూసారు ఇందాక మీరు సాయంత్రం సమయంలో.
హ్మ్.
నంది పూజ ఎందుకు చేయాలి అంటే మన మనలో స్థిరత్వం పెరుగుతుంది నందికి పూజ చేసినప్పుడు. వాస్తులో కూడా ఇంట్లో ఎవరైనా చూడండి పిల్లలు సరిగ్గా చదవట్లేదు, లేకపోతే వాళ్ళు స్థిరంగా కూర్చోవట్లేదు, చదవట్లేదు అన్నప్పుడు వాస్తులో ఒక టిప్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఏమిటది అంటే పశ్చిమ నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం అని ఉంది శ్లోకం విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పశ్చిమ నైరుతిలో విద్యాభ్యాస మందిరం కట్టుకోమని చెప్తాడు. అక్కడ ఒకవేళ పిల్లలు కనుక వాళ్ళ కాన్సన్ట్రేషన్ సరిగ్గా చేయకపోతే నంది వెంటనే మన ఇత్తడి నంది ఉంటుంది చూసారు, ఇంత ఉంటుంది నంది అవార్డులో నందిస్తుంటారు.
ఓకే. హ్మ్. అవును.
అలాంటి నంది బొమ్మను కనుక మీరు అక్కడ పెట్టినట్లయి అక్కడ పుస్తకాలు పెట్టి పిల్లల్ని కనుక చదవమంటే వాళ్ళకి స్థిరంగా చదువుతారు.
అవును.
వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోవడం, కాన్సన్ట్రేషన్ పోవడం అనేది జరగదు.
అబ్బా!
నందికి ఎప్పుడైతే మనం పూజ చేస్తామో మనలో స్థిరత్వం పెరుగుతుంది. స్థిరత్వం పెరిగితే ఏమిటి, చిన్న చిన్న విషయాలకి కంగారు ఉండదు, గాబరా కంగారు ఏమైపోతుందేమో ఇలాంటివన్నీ కూడా నందికి అభిషేకం చేయడం ద్వారా, నందికి పూజ చేయడం ద్వారా ద్వారా నంది చెవులో చెప్పడం ద్వారా మనకి ఆ యొక్క స్థితి మనకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని నందికి చేస్తారు.
అలాంటి అభిషేకంలో మనం కూడా పాలు పంచుకుంటే మనకి కూడా స్థిరత్వం అనేది పెరుగుతుంది.
ఒకటేనమ్మా, పరమేశ్వరుడికి అభిషేకం కానీ ఇవేమీ అతని కోసం మనం చేయట్లే, మన కోసం చేసుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, సూర్య కిరణాలు మనకు అవసరం. సూర్యుడికి ఏం అవసరం మనం చూడడం
అవసరం లేదు ఆయనకి.
అవసరం లేదు. కాకపోతే సూర్యుడిని ఒక్కొక్కడు ఒక్కో అర్థ ఒక్కో రకంగా అర్థం చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఒడియాలు ఎండబెట్టుకున్న ఒక ఆవిడ ఒడియాలు ఎండబెట్టడానికి సూర్యుడు మనకు వస్తున్నాడు అనుకుంటున్నారు.
హ్మ్.
కొంచెం చదువుకున్న వాళ్ళు అందులోంచి డి విటమిన్ వస్తుందండి, పలానా విటమిన్స్ వస్తాయని సైంటిఫిక్గా ఇలా అర్థం చేసుకుని ఇలా అర్థం చేసుకుంటుంటారు. లేదా సూర్యనారాయణుడు, సూర్యనారాయణ మూర్తిలో అమ్మవారు ఉంది, విష్ణువు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, అప్సరసలు ఉన్నారు, సిద్ధులు ఉన్నారు, సప్త ఋషులు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు, నాగులున్నాయి అనేటువంటి విషయం తెలిసిన వాళ్ళు ఏం చేస్తున్నారు, అయ్యో అందరి దేవతలు సగ దేవతలు అందులో ఉన్నారా అని చెప్పని శాస్త్రంలో ఒక విధానం ఉంది.
హ్మ్. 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 అవును.
ఏమిటంటే చాలా స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, నన్ను నువ్వు స్వయంగా చూడాలనుకుంటే సూర్యభగవాన్ నేనే.
హ్మ్. కలియుగంలో మీరు సూర్యుడిని సూర్యభక్ ఎప్పటికైనా.
కలియుగంగా అది ఎప్పటికైనా సూర్యభగవాన్ నేనే, నేనే సూర్యభగవాన్ నేనే అని కృష్ణుడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆయన నన్ను స్వయంగా చూడాలని నీకు కనిపిస్తే సూర్యుడిని నేనే అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సూర్యుడిని ఇన్నున్నాయట శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంది.
హ్మ్. ప్రత్యక్ష దైవం.
ఉదయం పూట కనుక మీకు పూజ గదిలో చేయలేమండి ఏమవుతుంది అనుకున్నప్పుడు సూర్యభగవాను చూస్తూ గణపతి ఉన్నాడు సూర్యుల్లో అని అనుకొని నీరు పోసి ఓం నమ శివాయ అనేటువంటి నామస్మరణ చేస్తూ చేస్తే ఈశ్వరుడికి చేసినట్టు, ఓం నమో నారాయణాయ అని చేస్తే అందులో ఉండేటువంటి విష్ణువు చేసినట్టు, శ్రీమాత్రే నమః అనుకొని చేసుకున్నట్లయితే అమ్మవారిని చేసినట్టు.
హ్మ్. అమ్మవారికి చేసినట్టు.
ఎందుకంటే లలితాసహస్రనామాల్లో ఉంటుంది భానుమ భానుమండల మధ్యస్థ
శ్రీమన్నగర నాయిక.
నాయిక అంటే భానుమండలం మధ్యలో ఉంది అమ్మవారు.
హ్మ్.
అది అర్థం చేసుకోవాలి.
<laughs> సో సూర్యుడికి మనం అర్ఘ్యాలు వేసినా కూడా ప్రతి దేవుడికి అది చెందిపోతుంది అంట.
ఇస్తున్నట్టే. అగ్నిముఖంగా మీరు పూజ చేస్తే బోల్డంత ఫలితం అంటారు. అంతకంటే అగ్ని ఇంకేముంటుంది సూర్యభగవానుడి కంటే కూడా.
ఇంకేం లేదు గురూజీ.
అది
అయితే ఇప్పుడు ఈ ప్రదోషం రోజు మనం ఏదైతే పానుపట్టం జరగకు దాటకుండా ప్రదక్షిణ చేస్తామో, నార్మల్గా కూడా శివాలయాల్లో అలా అలానే చేయాలంటారా గురూజీ ప్రదక్షిణ?
అలా చేయాలంటారమ్మా. అవునమ్మా, అలా చేయాలి.
ఓకే.
అది అది సూత్రం, అదొక సిస్టమ్ అనమాట.
హ్మ్.
అలా ప్రదక్షిణం చేయాలంటారు.
హ్మ్.
కంపల్సరీ అలాగే చేయాలి, దాటకుండా చేయాలని కొంతమంది చెప్తూ ఉంటారు.
అనేం లేదు.
భక్తి ప్రధానం అమ్మ, ఏదైనా గుర్తుపెట్టుకోండి, భక్తి ప్రధానం కాబట్టి అలా చేస్తే ఇంకా మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది. అయితే ఈ ప్రదోష కాలంలో చేసేటువంటి పూజా విధానంలో చాలామంది శివాలయానికి వెళ్ళి ఎటువంటివి పాటించాలని చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ముఖంగా చెప్తున్నాను.
అవును గురూజీ. ఈ వీడియో వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది.
శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, శివాలయమునకు వెళ్ళి మీరు శివునితో పాటు విష్ణు సహస్రనామాలు కూడా చేయండి అని చెప్పింది శాస్త్రం.
హ్మ్. శివకేశవుల్ని ఎప్పుడూ కూడా వేరు చేసి చూడకూడదు కాబట్టి శివాలయానికి వెళ్ళి విష్ణునామాలు చదువుకోవాలి.
వేరు చేసి చూడకూడదు కాబట్టి విష్ణు సహస్రనామాలు చదవండి అని చెప్పింది.
హ్మ్.
అదేవిధంగా శివుడే సాక్షాత్ చెప్పాడు శివపురాణంలో ఏంటంటే, ఎవరైతే భేదము చూస్తారో, అభేదము లేదు భేదము చూస్తారో వారిని తలకిందులుగా వేలాడదీసి కొడతారట నరకంలో.
హ్మ్. హ్మ్.
ఈ విషయం తెలియక చాలామంది మేము శివు శైవులం, వాళ్ళు వైష్ణవులు, మేము చెయ్యము అనేటువంటిది ఒక రకమైన భేదాభిప్రాయం చూస్తూ ఉంటారు.
హ్మ్. వైష్ణవులు.
అది పూర్తిగా తప్పమ్మా, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
అదేవిధంగా చాలామందికి చిన్న సందేహం ఉంటుంది, గ్రహాల దగ్గరికి వెళ్ళి శివుని దగ్గరికి వెళ్ళాలా, శివుడి దగ్గరికి వెళ్ళి గ్రహాలకి ప్రదక్షిణం చేసుకోవాలా అనేటువంటి
హ్మ్. ఆ! శివాలయానికి వెళ్ళంగానే ఫస్ట్ ఈ క్వశ్చన్ వచ్చేస్తది.
వచ్చేస్తుంటుంది. శాస్త్రంలో మీరు మొట్టమొదటిగా కాలు కడుక్కొని గ్రహాల దగ్గరికి వెళ్ళొచ్చు, దాని తర్వాత శివుని ఆలయానికి వెళ్ళొచ్చు.
హ్మ్.
అందులో ఎటువంటి ఇది లేదు. అందుకే చూడండి, బయట పెడతారు, ముందు పెడతారు, వాటిని లోపల పెట్టరు, చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
అదేమిటంటే గ్రహాలకు ముందు ఇవ్వాలా లేకపోతే శివునికి ముందు ఇవ్వాలా, అది కాదు అక్కడ అర్థం.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆఫీస్లో ఒక ఆఫీస్కి వెళ్తారమ్మా, బయట ఫస్ట్ చెక్ చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అదేంటంటే చెక్ చేసేవాళ్ళు నేను ఫస్ట్ కలవడం ఏంటి, ఫస్ట్ అతన్ని కలిసి చెక్ చేసేవాళ్ళని కలుస్తా అంటారా?
కాదు, ఫస్ట్ సెక్యూరిటీ చెక్ కంప్లీట్ అవ్వాలి.
అవ్వాలి. అలా ఏంటంటే గ్రహానికి ముందు ప్రదక్షిణం చేసుకొని, కొంతమంది ఏం చేస్తారు, ప్రదక్షిణ చేస్తే కాలు కడుక్కొని లోపలికి వెళ్ళాలేమో అనుకున్నారు.
హ్మ్.
అదేం లేదు, అక్కడ ఏదైనా అంటుకుంది, అక్కడ నూనె ఏదో వేశారు అంటుకుంది, అప్పుడు కడుక్కోండి, కడుక్కోవాలి.
హ్మ్. హ్మ్. దానివల్ల కాళ్ళు కడుక్కోవాలి. హ్మ్.
అంతేగాని ఇంకొకటి గ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటి బాగా అర్థం చేసుకోండి, శని భగవానుడు ప్రదక్షిణ చేసాం, శని బాధ తొలగిపోవాలి, శని నన్ను వదిలేయాలని అనుకోకూడదు ఎప్పుడు కూడా, అనుగ్రహం కావాలనుకోవాలి.
హ్మ్. హ్మ్.
శని కనుక వదిలేస్తే కలిగే ఫలితాలు ఏంటి తెలుసా? ఉద్యోగం ఇచ్చేవాడు ఆయన, మీకు లాభాలు ఇచ్చేవాడు ఆయన, మీకు నిద్రనిచ్చేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మీ ఒంట్లో అంటే ఒక నరాల వ్యవస్థకి ఆయన కారకుడు, బుధుడు శని కారకుడు. మరి ఇవేవి ఉండకుండా ఉంటుంది కదా నువ్వు వదిలేయాలనుకుంటే.
అంతే కదా! ఆ!
<laughs> కాబట్టి అనుగ్రహం కావాలి. ఎప్పుడు కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఇది నన్ను శని పీడిస్తున్నాడు, కుజుడు కుజుడు విపరీతంగా పీడిస్తున్నాడు అని అనకూడదు, అది దోషమని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
పీడించడం ఏంటి, నీ కర్మ బట్టి నువ్వు అనుభవిస్తున్నావు అని అనుకొని వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా అక్కడ కూర్చొని కాసేపు ధ్యానం చేసుకొని కూర్చొని, అబ్బా అసలు నేను ఆలయంలోకి వచ్చాను, ఆనందంతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని వచ్చేసాను గబగబా టైం చేసేసుకుని ఎప్పుడు వెళ్ళిపోదామా, ఇక్కడ తొందర తొందరగా ఇలా షార్ట్కట్లో మనం ఏదైనా వెళ్ళిపోయి అక్కడ ఇచ్చేద్దామా అని అనుకునేటువంటి చేయకూడదు.
అయితే గురూజీ, ఈ ప్రదోషం అనేది సాయం సంధ్య వేళ జరుగుతుంది కదా!
అవునమ్మా,
సాయం సంధ్య వేళ గ్రహ ప్రదక్షిణ అంటే నవగ్రహాలని ప్రదక్షిణ చేయొచ్చా చేయకూడదా అనే కన్ఫ్యూజన్ ఉంటది కదా!
అవునమ్మా, అదేం లేదమ్మా.
చెయ్యొచ్చు కదా గురూజీ, అట్లా ఏం లేదు కదా?
ఎందుకంటే చెప్తాను చూడండి, సాయంత్రం పూట గ్రహాలు పనిచేయట్లేదా చెప్పండి?
హ్మ్. చేస్తాం.
గ్రహాలు తిరుగుతున్నాయిగా, ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉన్నాయిగా.
హ్మ్.
అంటే ఏమిటి, మన ఒంట్లో ప్రతి గ్రహము ప్రతి దేవతా స్వరూపము అంతా పనిచేస్తూనే ఉంది.
హ్మ్.
సాయంత్రం పూట చేయకూడదు, ఉదయం పూటే చేయాలి, ఇట్లాంటివి ఏమీ లేవు. మీ భక్తి ప్రధానం. ఉదయం పూట చేస్తూ కూడా ఎక్కడో కాన్సన్ట్రేషన్ పెట్టుకున్నారనుకోండి, ఏ టెంపుల్కి వెళ్ళినా మీకు ఏదీ పనిచేయదు.
పనిచేయదు. హ్మ్.
అది
చాలా చక్కగా వివరించినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు గురూజీ. నమస్కారం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.